కులవృత్తుల వారికి కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తూ వారికి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు బుధవారం ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఖాది ఇండియా పథకం కింద ముప్పై మూడు మంది లబ్ధిదారులకు కుమ్మరి కులస్తులకు ఎలక్ట్రికల్ పాటర్ మీరు మట్టి పరికరాలు తయారు చేసే యంత్రాలను పంపిణీ చేసిన సందర్భంగా మాట్లాడుతూ ఆది గ్రామ ఉద్యోగ యోజన ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ప్రకారం దాదాపు ముప్పై మూడు ఎలక్ట్రికల్ మెషిన్ బొమ్మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇచ్చింది ప్రధానమంత్రి మోదీ గారికి గ్రామ ఉద్యోగ శాఖ మంత్రి గారికి అదేవిధంగా మన చైర్మన్ గారికి అందరికీ నా నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముప్పై మూడు ఏదైతే ఇక్కడ పరిసరాలు ఇచ్చిండు ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ అదే అదేవిధంగా వాళ్ళకు మట్టి కలపడానికి తర్వాత డ్రై చేయడానికి మన మషిన్లు ఉంటాయి అది కూడా నేను సెంట్రల్ కు మాట్లాడి ఏర్పాటు అని తెలియజేస్తున్నాను ఈ స్కీమ్ ఆది గ్రామీణ వచ్చింది కానీ గత ఏప్రిల్ ఫిబ్రవరిలో మన మన భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ గారు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద విశ్వకర్మ అని ఏదైతే స్కీమ్ ఇచ్చారు ఆ స్కీమ్ కింద కూడా వీళ్ళకు ట్రైనింగ్ చేయడం జరుగుతుంది ప్రతి ఏదైతే ఇంటిగా స్వయం ఉపాధి అని మన ఇండస్ట్రీ లాగా వాళ్ళు పనిచేస్తారు వాళ్ళకు కూడా ఈ స్కీమ్స్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా వాళ్ళ ట్రైనింగ్ జరుగుతున్నాయి ఆ ట్రైనింగ్ అయిన తర్వాత వీళ్ళకు లక్ష రూపాయలు వరకు రుణం ఇయ బ్యాంక్ నుంచి రుణం ఇవ్వడానికి అదేవిధంగా ఈ ఇన్స్ట్రుమెంట్ రుణం ఇవ్వడానికి మా సెంట్రల్ గవర్నమెంట్ కూడా వచ్చింది మన మా నియోజకవర్గం నుంచి ఎంత కూడా ఉండని అందరికీ నేను సహాయ సహకారం చేసి పిల్లలకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అందిస్తా అని తెలియస్తూ ముగిస్తున్నాను జైన్ జయ